హాయ్ అండి, నేను మీ మాధవిని. మనం ఎప్పుడైనా గుత్తి వంకాయ కూర చేయాలనుకుని అయినా ఇది ప్రాసెస్ ఎక్కువలే, ఈసారి ఎప్పుడైనా చేద్దామని పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా నిమిషాల్లో గుత్తి వంకాయ కూరని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. మీరు హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. రండి, తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ కూర కోసం ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకొని కడిగిన తర్వాత ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. నీళ్ళల్లో ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు నీటిలో వంకాయలు వేయడం వల్ల కట్ చేసిన తర్వాత మనకి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఒక్కొక్క వంకాయని తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నాను కదా, మీరు ఏ కలర్ వంకాయలైనా వాడుకోవచ్చు ఈ కూరకి. ఇలా కట్ చేసుకుని వంకాయలన్నింటినీ ఉప్పు నీటిలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా పొడి చేసుకుందాము. ఈ పొడి ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే చాలండి, నిమిషాల్లో మనం గుత్తి వంకాయ చేసేసుకోవచ్చు. ఈ పొడి ఎలా చేసుకోవాలంటే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోండి, ఒక్క టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక్క టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఫస్ట్ ఇవి మూడింటిని దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించండి. ఫస్ట్ ఇవి కాస్త వేగితే మిగతా వేసుకుందాము. ఎందుకంటే మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవి మూడు వేగడానికి కాస్త టైం పడుతుంది. అందుకని ఫస్ట్ వీటిని వేయించుకుని తర్వాత మిగతా వేసుకుందాం. ఇవి కాస్త వేగాయండి. ఇలా వేయించుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇప్పుడు అన్నీ కలిపి మళ్ళీ వేయించుకోండి. ఏవి మాడకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. మాడితే మళ్ళీ మీకు లైట్గా చేదుగా అనిపిస్తుంది, అందుకని మాడకుండా వేయించుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్గా దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ఎండు కొబ్బరి పొడి, నువ్వులు లాస్ట్లో వేసుకొని వేయించుకుంటే ఆ వేడికే వేగిపోతాయండి, తొందరగానే వేగిపోతాయి. మీకు ఇంకా దీంట్లో కావాలి అంటే ఒక రెండు మూడు లవంగాలు, వన్ ఇంచు చెక్క వేసుకోండి. నేను అవి వేయడం లేదు. మీకు ఆ మసాలా ఫ్లేవర్ కావాలి అంటే చెక్క, లవంగా కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఈ విధంగా అన్నీ బాగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి పొడి వేశాను కదండి. మీకు ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరినైనా ఒక రెండు ఇంచులు ఎండు కొబ్బరిని తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసైనా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా చింతపండు వేసుకోండి. కొద్దిగా సరిపోతుందండి, ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు వచ్చేస్తుంది. దీంట్లోనే మూడు టీ స్పూన్ల దాకా కారం కూడా వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లైట్ బరకగా ఉంటే బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పొడిలో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపచ్చగా దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు టమాటాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, కర్రీ తొందరగా చేయాలి అనుకున్నప్పుడు ఈ పొడిని రాత్రిపూట ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ చిటికలో చేసుకోవచ్చు.
గుత్తి వంకాయ కూరని అంత ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి ఈ పొడిని ఈ విధంగా పెట్టుకోండి. ఒకవేళ మీకు ఈ పొడి ఇలా పెట్టుకోవడానికి కూడా టైం లేదనుకోండి, డైరెక్ట్గా ఆయిల్లో వంకాయల్ని వేయించేసుకొని ఈ పొడిని కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు వేయించేసైనా కర్రీ చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా వంకాయలన్నింటికి మసాలాని పట్టించి పక్కన పెట్టుకోండి. నాకు కొద్దిగా మసాలా పొడి మిగిలింది చూడండి, ఇది కర్రీలో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. గుత్తి వంకాయకి కొద్దిగా ఆయిల్ పడుతుంది కదండి, చూసుకొని వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చట్పట్లాడిన దాకా వేయించుకోండి. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలన్నింటినీ ఈ విధంగా పెట్టుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు వంకాయల్ని వేయించండి. ఆయిల్లో వంకాయలు వేగితే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు చూడండి, వంకాయ ముక్కలు ఇలా లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత మిగిలిపోయిన ఈ పొడి మొత్తాన్ని ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మరొక రెండు మూడు నిమిషాలు వేయించండి. ఉల్లిపాయ టమాటా అన్నీ వేసాం కదా మనం, ఆ పచ్చి వాసన కొద్దిగా పోయేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. మీకు ఇలా వద్దు అనుకుంటే ఉల్లిపాయ టమాటాని ఆయిల్లో వేయించుకొని తర్వాత అయినా ఈ పొడిని వేసుకొని అయినా చేసుకోవచ్చండి, మీ ఇష్టం ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఇలాంటి గ్లాసులు అందరిళ్ళల్లో ఉంటాయి కదా మంచినీళ్ళు తాగేది, అలాంటి గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. నీళ్ళు కూడా పోసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. నీళ్ళు ఎక్కువ పోసారనుకోండి గ్రేవీ అనేది మీకు పల్చగా అయిపోతుంది, అందుకని ఒక గ్లాస్ పోసుకోండి, సరిపోతుంది. లేదు మాకు గ్రేవీ కొద్దిగా పల్చగానే కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక పావు గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోండి, అంతేగాని అంతకు మించి ఎక్కువ నీళ్లు పోయొద్దండి. ఇలా నీళ్లు కూడా పోసి కలిపిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. అంటే ఆ పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే వేసుకొని కలుపుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటే ఒక్క విజిల్ రానివ్వండి. ఎక్కువ విజిల్స్ వస్తే అడుగున మాడుతుంది, వంకాయ ముక్కలు కూడా చిదురైపోతాయండి. అందుకని ఒక్క విజిల్ సరిపోతుంది. ఇప్పుడు ఒక్క విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోనివ్వండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేశారంటే వంకాయ కర్రీ రెడీ. చూడండి ఎంత చిక్కటి గ్రేవీ వచ్చి వంకాయలు కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలుపుకున్నారంటే గుత్తి వంకాయ కూర నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మనం ఆ పొడి చేసుకునేది ఒక్కటే ప్రాసెస్ అండి. అది కానీ మీరు ముందుగానే చేసి పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గుత్తి వంకాయని నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా ఈజీ కదా చేసుకోవడం, ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.